Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో sweet shop style all favourite sweet kalajamun ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇంట్లో చేసుకున్నా సరే అచ్చం స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చిన kalajamun రుచికి ఏమాత్రం తగ్గదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ కాలాజామున్ని నేను రకరకాల మిక్సర్స్ ఏమీ యూజ్ చేయకుండా కేవలం gulab jamun పౌడర్తోనే స్వీట్ షాప్ స్టైల్లో ఈ కాలాజామున్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీ అందరి ఫేవరెట్ అయిన ఈ కాలాజామున్ని చాలా అంటే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. అయితే లేట్ చేయకుండా ఈ జ్యూసీ జ్యూసీ కాలాజామున్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. Let's getting to the video. ముందుగా దీనికోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి 2 కప్పుల gulab jamun పౌడర్ని వేసుకోవాలి. నేనైతే ఎంటీఆర్ gulab jamun పౌడర్ని అయితే తీసుకున్నానండి. మీరు ఎలాంటి కంపెనీ తీసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అనేది ఏమీ మారదు. సో ఇలాగా 2 కప్పుల gulab jamun పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ నుంచి అయితే ఇలా 2 కప్పుల పౌడర్ అయితే వచ్చింది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇదే పౌడర్లోంచి ఒక 2 టేబుల్ స్పూన్లు పౌడర్ని వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో ఇదైతే లోపల స్టఫింగ్ కోసమండి. ఇది పక్కన పెట్టేసుకుని ఈ పౌడర్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం gulab jamun పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి kalajamun. కాకపోతే అందులో పెట్టే స్టఫింగ్ అది పెట్టడం వల్ల కాస్తంత టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అలాగే gulab jamun కంటే కాలా జామున్ని కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇలా వీడియోలో చూపించే విధంగా పిండి మొత్తాన్ని కూడా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే మనం gulab jamun కానీ kaala jamun కానీ చేసేటప్పుడు పక్కా పర్ఫెక్ట్గా వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. సో ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే బౌల్లో ఉంచి మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఒక 10 నిమిషాల తర్వాత మనం kalajamun అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం మరొక బౌల్లోకి కొద్దిగా పిండి అనేది తీసుకున్నాం కదా, ఈ పిండిలోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. సో నార్మల్గా అయితే ఫుడ్ కలర్ అనేది అంత హెల్దీ కాదు కాబట్టి మనం ఫుడ్ కలర్ని అవాయిడ్ చేస్తేనే మంచిది. ఇందులోకి స్టఫింగ్ అనేది ఫుడ్ కలర్ లేకపోయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇలాగా ఫుడ్ కలర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలర్ కాకపోతే ఫుడ్ లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా సరే యాడ్ చేసుకోండి, అదైతే కొంచెం బెటర్. సో ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గ్రైండ్ చేసిన జీడిపప్పు పొడిని వేసుకోవాలి. సో ఆల్రెడీ ముందుగానే నేను కొన్ని జీడిపప్పు పలుకుల్ని మెత్తగా గ్రైండ్ చేశాను. అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా ముందుగా మనం పిండి ఎలా అయితే మిక్స్ చేసుకున్నామో దీన్ని కూడా అలాగే సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండికి ఈ స్టఫింగ్ అయితే సరిపోతుంది. సో ఇలా పూర్తిగా కలిపిన తర్వాత పైన కొద్దిగా నెయ్యిని వేసుకోండి. సో నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనం స్వీట్ షాప్ నుంచి తీసుకొస్తే kalajamun ఎలా అయితే ఉంటాయో అచ్చం అలానే ఉంటాయండి. సో ఇలాగా కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా సాఫ్ట్గా కలిపేసుకుని దీనిపైన కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. సో ఒక 10 నిమిషాలు నానేలోపు పాకాన్ని రెడీ చేసుకుందాము. పాకం ప్రిపేర్ చేయడం కోసం ఇలాగ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఇందులోకి 2 కప్పుల షుగర్ని వేసుకోవాలి. సో షుగర్ క్వాంటిటీ కూడా పక్కా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి kalajamun అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. స్వీట్ అనేది కూడా కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల పౌడర్కి ఇలా 2 కప్పుల షుగర్ని తీసుకుని 2 కప్పుల వాటర్ వేసుకుని మరిగించాలి. సో ఇది మరిగేటప్పుడు మనకి నార్మల్గా gulab jamun ప్రిపేర్ చేసేటప్పుడు ఇది పూర్తిగా కరిగిన తర్వాత ఒక అర నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తూ ఉంటాము. సో ఇదైతే పూర్తిగా కరిగిన తర్వాత ఒక 3 to 4 minutes అయినా సరే ఉంచండి. కాస్తంత పాకం చూడడానికి చిక్కబడినట్టుగా ఉండాలి. దీన్ని మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి అంటే మనం ఇలాగ కొద్దిగా పాకాన్ని తీసుకుని చేతితో ఇలా వేళ్లతో మనకి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే కాస్తంత జిగురుగా తగులుతూ ఉంటుంది. సో అలా కాస్తంత స్టిక్ అయినట్టుగా ఉంటే సరిపోతుందండి పాకం కన్సిస్టెన్సీ అనేది. సో అలా చూసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో కొద్దిగా యాలకుల పొడిని వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా యాలకుల పొడి వేసుకుని దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం kalajamun ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో పాకాన్ని పక్కన పెట్టేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. సో ఫస్ట్ అయితే నేను ఇలాగా ముందుగా స్టఫింగ్ కోసం కలుపుకున్న పిండిని అయితే తీసుకున్నాను. దీనిని ఇలాగ ఒకసారి కలిపి దీని నుండి చిన్న చిన్న ఉండల్ని సెపరేట్ చేసుకోవాలి. సో నేనైతే మీడియం సైజులో చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి, ఇలా అయితే సరిపోతుంది. సో అన్నింటిని కూడా ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని సాఫ్ట్గా ప్రిపేర్ చేసి రెడీ చేసుకోవాలి. సో ఇలాగా మనం చిన్న చిన్న ఉండల్ని చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ kalajamun పిండిని కూడా తీసుకుని దీనిని కూడా ఒకసారి కలపండి. సో ఇలా కలుపుతూ ఉంటే పిండి కాస్తంత నానింది కాబట్టి మనకి చాలా సాఫ్ట్గా తగులుతూ ఉంటుంది. సో పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటేనే kalajamun అనేది ఎక్కడ బ్రేక్ అయిపోకుండా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పక్కా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా కొద్దిగా పిండి ముద్దని తీసుకుని ఇలా చేతితో ప్రెస్ చేస్తూ కొద్దిగా ఒత్తండి, సరిపోతుంది. సో కొద్దిగా ఒత్తిన తర్వాత దీనిపైన మనం స్టఫింగ్ అనేది ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి kalajamun ప్రిపేర్ చేయడం. స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా దీన్ని మొత్తాన్ని కూడా దగ్గరికి చేర్చి ఓవెల్ షేప్లో కానీ లేదంటే రౌండ్గా కానీ, మనం gulab jamun చేసుకునేటప్పుడు ఎలా అయితే చేసుకుంటామో అలా కానీ లేదంటే ఓవెల్ షేప్లో కానీ చేసుకోవచ్చు. నేనైతే కొన్నింటిని ఇలా కొన్నింటిని అలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకి ఎక్కువగా kalajamun అంటే ఇలా ఓవెల్ షేప్లోనే ఉంటాయి కాబట్టి నేనైతే కొన్నింటిని ఇలా చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. మనం చాలా తక్కువ టైంలోనే ఈజీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో kalajamun అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇందులో పెట్టిన స్టఫింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం స్టఫింగ్ అనేది పక్క పర్ఫెక్ట్గా పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలాగే అన్నింటినీ చేసేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని వేయించుకోవడం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని, ఆయిల్ మరీ ఓవర్ హీట్ కాకుండా చూసుకోండి. ఇలా కొద్దిగా పిండిని వేసుకుంటే చక్కగా పైకి లేచింది. ఇలాంటప్పుడు మనం ఈ kalajamun మొత్తాన్ని వేసేసుకోవాలి. మీరు డీప్ ఫ్రైకి తీసుకున్న ప్యాన్ని బట్టి ఇలా 4-5 వచ్చేలాగా వేసుకోండి. మరీ దగ్గరగా వేసేసుకున్న ఒకదానికొకటి తగులుతూ అతుక్కుపోయినట్లుగా అయిపోయి విడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇలా వీటిని వేసుకున్న తర్వాత ఒక్కసారిగా కదపకండి. వాటంతట అవే పైకి లేచే వరకు కూడా ఇలా ఆయిల్ని పైకి వేస్తూ ఉంటే అన్నీ కూడా ఈక్వల్గా వేగిపోతాయి. సో వాటంతట అవే నెమ్మదిగా పైకి లేచినప్పుడు మాత్రమే వాటిని అటు ఇటు కదుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మనం నార్మల్గా గులాబ్ జామున్కి అయితే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటాము. ఈ కాలా జామున్కి ఇలా డార్క్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటన్నింటిని కూడా డైరెక్ట్ పాకంలో వేయకుండా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనం వీటిని వెంటనే పాకంలో వేయడం వల్ల మరీ సాఫ్ట్గా అయిపోయి అన్నీ కూడా విడిపోయినట్లుగా అయిపోతాయి. సో మనం gulab jamun కానీ kalajamun కానీ ఏదైనా సరే ముందుగా ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. బ్రేక్ అయిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో అలానే మిగిలిన వాటిని కూడా ఇలానే వేసేసుకుంటున్నాను. వీటిని కూడా అన్నింటినీ వేసుకున్న తర్వాత వాటంతట అవి పైకి తేలే వరకు ఉంచి నెమ్మదిగా ఇలా ఆయిల్ని వేసుకుంటూ వేయించుకోవాలి. తర్వాత కాసేపటికి పైకి తేలిన తర్వాత అటు ఇటు కదుపుకుంటూ అన్నీ కూడా మంచి డార్క్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి kalajamun డీప్ ఫ్రై అయితే అయిపోతుంది. సో ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వేసుకుందాము. పాకం కూడా ఇలా వేడిగా ఉండాలి. అలాగే మనం ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్న ఈ kalajamun అనేది ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, అలా ప్లేట్లోకి తీసుకుని మాత్రమే పాకంలోకి షిఫ్ట్ చేసుకోండి. కాస్తంత హీట్ అనేది పోతుంది. అవి వేడి వేడివి తీసుకొచ్చి మనం డైరెక్ట్ పాకంలో వేస్తే మాత్రం వెంటనే సాఫ్ట్గా అయిపోయి అవి మొత్తం కూడా విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఇలా ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి మనం ఒక్క 15 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. అన్నీ కూడా పక్కా పర్ఫెక్ట్గా పాకాన్ని పీల్చుకుని చాలా చక్కగా చాలా టేస్టీగా మనకి kalajamun అనేది రెడీ అయిపోతాయి. సో ఇలా వీటిని ఒక్కొక్కటి కూడా ప్లేట్లోకి తీసేసుకుని చక్కగా మనం సర్వ్ చేసుకోవచ్చు. పాకంలో కూడా మనం ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. నేనైతే కరెక్ట్గా ఒక 15 నిమిషాలు మాత్రమే ఉంచాను. సో 15 నిమిషాలు అయ్యేసరికి ఇవి మొత్తం కూడా పూర్తిగా పాకాన్ని పీల్చుకున్నాయి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా లోపల స్టఫింగ్ అద్దరిపోయే రుచితో ఈ kalajamun అనేది ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చూడండి, లోపల కూడా చాలా చక్కగా పీల్చుకుంది పాకం అనేది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో చేయడం వల్ల తప్పకుండా ఈ కాలాజామున్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఇప్పటివరకు స్కిప్ చేయకుండా చూసారు అంటే డెఫినెట్గా మీకు వీడియో నచ్చే ఉంటుంది. అయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అందరూ ప్రతి ఒక్కరూ ఇంట్లో ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తూ ఉంటానండి. సో మన వీడియోస్ ఇప్పటివరకు చూసుండకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.